కాకినాడజిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి తూలగిరి క్షేత్ర శ్రీ సత్యరామచంద్ర స్వామి దేవస్థాన నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సుముహూర్తం ఉదయం 11 గంటల 22 నిమిషాలకు ద్వారబంధం ఏర్పాటు వేద పండితుల ప్రత్యేక పూజలతో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి సుబ్బారావు ముఖ్య అతిథులుగా విచ్చేసి నిర్మాణపు పనులు పరిశీలించి నిర్మాణంలో సహకరిస్తున్న పలువురిని శాలువాలతో కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా భజన గీతలు, వివిధ రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడంతో పాటు వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ ఈ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో హిందూ బంధువులందరూ భాగస్వాములు అవ్వాలని కోరారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అంటే ముఖ్య కారకులు శ్రీరామనామ క్షేత్ర అధిపతినే అటువంటి గల్లా సుబ్బారావు గారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ
జై శ్రీరామ్.
సహజ భార్గవ బుద్ధ జయ తురగ మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర.
సంకల్పించాం. ఆ సంకల్పించిన క్షణం నుంచి కూడా నిర్విరామంగా ఇక్కడ పని జరుగుతోంది. ఆ పని జరగటంలో ఒక ఆలయాన్ని నిర్మించడం అంటే మాటలు కాదు, ఎంతో శ్రమించాలి, పట్టుదల ఉండాలి, అవిరళ కృషి ఉండాలి, సంకల్పం ఉండాలి, వజ్ర సంకల్పం ఉండాలి. రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా శ్రమించే గుణం ఉండాలి, సేవాభావం ఉండాలి. అటువంటి సేవాభావం మెండుగా ఉన్నటువంటి ముఖ్యంగా పుష్పారెడ్డి గారిని నేను ఎన్నో రకాలుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎవరున్నా లేకపోయినా, కమిటీ సభ్యులు ఉన్నా లేకపోయినా, చివరికి నేనున్నా లేకపోయినా ఆయన సంకల్పం అంతటి గొప్పది, అంతటి గొప్ప సంకల్పం. ఆ రాముల వారి అనుగ్రహం ఆయనకు, వారి కుటుంబ సభ్యులకి, ఇంకా ఉత్తరోత్తర గతంలో ఎన్నో వాళ్ళ పూర్వ పితృదేవతలకు, అలాగే భవిష్యత్ తరాలకు కూడా ఆ రామచంద్ర స్వామి అనుగ్రహం మెండుగా ఉంటుందని నేను హృదయపూర్తిగా మనస్ఫూర్తిగా భావిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. కాకపోతే.